అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరానా?
నా పేరు వచ్చేసి వల్లభ రమేష్, మాది మద్దిరాల విలేజ్, మద్దిరాల మండలం, సూర్యాపేట డిస్టిక్ అన్న.
ఓకే అన్న, మీరు ఎక్కడ కొనుగోలు చేసారు బఫెలోస్?
రాజమండ్రి దగ్గర కృష్ణవరం అన్న, అనిల్ డైరీ ఫామ్లో కొనుగోలు చేసామన్న.
ఓకే అన్న, రాజమండ్రి అంటే చాలామంది కూడా అంత మోసపోతారు, అక్కడ అంతా వేరే ఉంటుందని చెప్తారు.
అదేం లేదన్న, మనం ఎంచుకునే విధానం బట్టి ఉంటుంది, మనం వాటిని చూసుకునే విధానం బట్టి ఉంటుంది అన్న. వాళ్ళు మనకేం చెప్పారు అంటే 5 లీటర్లకు ఏ మాత్రం కొంచెం తక్కువ ఇచ్చినా కూడా గేదెని తీసుకొని ఇంకో గేదెను వాళ్ళు ఇస్తామని చెప్పారన్న.
ఓకే, అందుకోసమనే మీరు తీసుకున్నారు నమ్మకం మీద.
నేను అనిల్ అన్న చెప్పిన నమ్మకంతో తీసుకున్నా. నాకు ఒక గేదె వాస్తవానికి 3-3.5 లీటర్లు ఇచ్చేసరికి దాన్ని వాపస్ పంపించిన, ఎలాంటి పైసలు తీసుకోలేదు. మనకు గేదెని తీసుకొని ఏమంటే ఇగో ఇదే గేదెని ఇచ్చేసిండు, 5-5.5 ఇస్తానన్న.
ఓకే అన్న, ఎంత పడ్డాయన్న ఓవరాల్గా 9 గేదెల పేరు మీద?
ఇదే గేదె 11,70,000 పడ్డాయన్న. గేదెకు వచ్చేసి 1,30,000 అన్న ఒక్కొక్క దానికి.
ఓకే, రైతులు వెళ్ళి తీసుకోవచ్చా అన్న? అక్కడ తీసుకోవచ్చా?
కంఫర్ట్ ఉన్నది, మనకు భరోసా ఇస్తాడు. ఎందుకంటే 5 లీటర్లకి ఏమాత్రం తక్కువ ఇచ్చినా కూడా నేనే బాధ్యుని అనే విధంగా చెప్తాడు. తక్కువ ఇచ్చినా కూడా మనకు ఆల్రెడీ తీసుకున్నాడు, వాపస్ తీసుకొని మనకు ఒకటి ఇచ్చిండు కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. రైతులు కూడా వెళ్ళి అనిల్ డైరీ ఫామ్లో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, కాకపోతే అవగాహన, సెలెక్షన్ చేసుకునే విధానం తెలిసి ఉండాలి.
సెలక్షన్ చేసుకునే విధానం ఉండాలి, వాటిని మనం మెయింటెనెన్స్ చేసే విధానం కూడా ఉండాలి.
ఓకే
మెయిన్ ఏంటంటే వాటిని అక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి వాటిని వదిలిపెట్టిపోతే అవి పాలు ఇవ్వాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వాటికి కరెక్ట్గా దానా తింటున్నాయా లేదా, ఫీడింగ్ మనం కరెక్ట్గా వాటిని ఫీడింగ్ చేస్తే మనకు ఆల్రెడీ పాలు వచ్చేస్తాయి, అదేముండదు, అదే ఇబ్బంది ఏముండదు.
ఓకే ఓకే, thank you అన్న, thank you.
ఒకవేళ రాకుంటే కూడా వాళ్ళు వాపస్ తీసుకొని మనం ఈ విధంగా పెడుతున్నాం, ఈ విధంగా వాళ్ళు కూడా మనకు సజెషన్ ఇస్తారు. అయినా కూడా ఇవ్వట్లేదు అనుకో, మళ్ళీ తీసుకొని మనకు వాపస్ ఇచ్చేస్తారు, అదేం లేదు.
ఓకే రమేష్ అన్న, thank you అన్న.
okay right, మంచిదన్న. Okay right.
చూసుకోవచ్చు, ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. Thank you very much.